సూర్యాపేట పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లో Nalgonda Suryapet zonal C B S E sports meet Khammam రోడ్డులోని బీబీగూడెం శ్రీ చైతన్య పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా అడిషనల్ కలెక్టర్ పి రాంబాబు, జిల్లా విద్యాశాఖ అధికారి K Ashok, sub divisional police అధికారి జి రవి వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు.
సూర్యాపేట పట్టణంలో శ్రీ చైతన్య స్కూల్లో Nalgonda Suryapet zonal C B S E sports meet Khammam రోడ్లోని బీబీగూడెం శ్రీ చైతన్య పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా అడిషనల్ కలెక్టర్ పి రాంబాబు, జిల్లా విద్యాశాఖ అధికారి K Ashok, sub divisional police అధికారి జి రవి వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ స్పోర్ట్స్ మీట్ వేడుకలకు నల్గొండ, సూర్యాపేట అన్ని బ్రాంచ్ల పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ పి రాంబాబు మాట్లాడుతూ శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం విద్యార్థిని విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు శారీరక మానసిక ఉల్లాసాన్ని అందించి పోటీ తత్వాన్ని పెంచి విజయాన్ని సాధించే విధంగా విద్యార్థులకు స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నందుకు శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు. ఈ స్పోర్ట్స్ మీట్లో ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్తో పాటు యాక్టివిటీస్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య పాఠశాల chairman M Sridhar Rao, director Srividya, D G M Sudhakar, state executive coordinator B Jayaram, C S C S Venkateswarlu, zonal coordinator Nagender, R I Sujatha, assistant zonal coordinator M Nageswararao, Sri Chaitanya పాఠశాల ప్రిన్సిపల్, డీన్స్, ఇన్ఛార్జీలు మరియు శ్రీ చైతన్య ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.